పదకొండో లాలో రాబర్ట్ గ్రీన్ చెప్పేది ఏంటంటే, నీ ఇండిపెండెన్స్ ని మెయింటైన్ చేయాలంటే ప్రతి ఒక్కరూ నిన్ను కావాలనుకోవాలి, అలానే నువ్వు అవసరపడాలి. ఎవరైతే నీ మీద ఎక్కువ ఆధారపడి ఉంటారో అంత ఫ్రీడమ్ నీకున్నట్టు. పవర్ అనేది జస్ట్ కంట్రోల్ గా ఉండటం మాత్రమే కాదు, అది డిపెండెన్స్. ఇప్పుడు ప్రజలు బ్రతకగలుగుతారు, వాళ్ళ పనిని వాళ్ళు చేసుకోగలుగుతారు, వాళ్ళు సక్సెస్ అవ్వగలుగుతారు. కానీ నువ్వు లేకుంటేనే అలాంటప్పుడు నీ వాల్యూ ఏముంటది అక్కడ? నీ వాల్యూ ఉండదు. కానీ వాళ్ళ సక్సెస్ నీతోనే టైఅప్ అయి ఉంటే వాళ్ళు నిన్ను కట్ చేయాలని అస్సలు అనుకోరు. మరి ఇది ఎందుకు అంతగానో మ్యాటర్ అవుతుంది? నువ్వు ఈజీగా రిప్లేస్ అయితే, అంటే నీ ప్లేస్ లో వేరే వాళ్ళు వచ్చి ఉంటే అప్పుడు నీకు పవర్ లేనట్టే. కానీ ఖచ్చితంగా నువ్వు అవసరం పడేలాగా నువ్వు ఉంటే ప్రజలు రెండుసార్లు ఆలోచిస్తారు నిన్ను క్రాస్ చేయనీకి. Dependency అనేది ఒక షీల్డ్ లాగా పనిచేస్తుంది. డేంజరస్ టైంలో కూడా అది నిన్ను సెక్యూర్గా పెడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మన హిస్టరీ గురించి ఆలోచించండి. చాణక్య ఇంకా చంద్రగుప్త మౌర్య గురించి. చంద్రగుప్త మౌర్య యంగ్గా ఉన్నప్పుడు అతనికి అంబిషన్ ఉండేది, కానీ డైరెక్షన్ ఉండకపోయేది. కానీ చాణక్య బ్రిలియంట్ స్ట్రాటజిస్ట్, అతన్ని ఒక ఎంపరర్ లాగా నిలబెట్టాడు. చాణక్యనే బ్యాటిల్స్ ని ప్లాన్ చేశాడు, అతనే కూటమిని బిల్డ్ చేశాడు, స్పైసెస్ ని మేనేజ్ చేశాడు, ఒక పొలిటికల్ ఫౌండేషన్ ని కూడా అతనే నిలబెట్టాడు మౌర్యన్ ఎంపైర్ లా. చంద్రగుప్త ఒక క్రౌన్ ని గెలవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటంటే చాణక్య వల్లనే అతను అలా నిల్చున్నాడని. రిజల్ట్ ఏంటిది ఇక్కడ? చాణక్యని ఎవ్వరూ రిప్లేస్ చేయలేరు. ఎనిమీస్ అతనికి భయపడ్డారు, స్నేహితులు అతన్ని చాలా రెస్పెక్ట్ చేశారు. ఇంకా గట్టిగా మాట్లాడితే కింగ్ కూడా అతని మీదనే డిపెండ్ అయి ఉన్నాడు. అతను జస్ట్ అడ్వైజరే కాదు, ఈ ఎంపైర్ ని బిల్డ్ చేయడానికి ఒక ఆర్కిటెక్ట్ అతను. అతని పవర్ ఎంత స్ట్రాంగ్ గా నిల్చుందంటే ఎవ్వరు కూడా అతను లేకుండా ఆ ఎంపైర్ ని ఆలోచించలేరు. ఇప్పుడు వెస్ట్రన్ ఎగ్జాంపుల్ లో కార్డినల్ రీషెలియో కూడా సెవెంటీన్త్ సెంచరీ ఫ్రాన్స్ లో కింగ్ లూయిస్ కూడా ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి. కార్డినల్ రీషెలియో ఒక వార్ ని స్టార్ట్ చేశాడు, డిప్లొమాసీని స్టార్ట్ చేశాడు, ఇంకా పాలిటిక్స్ ని కూడా స్టార్ట్ చేశాడు. అతను ఎంత ఎసెన్షియల్ గా మారాడంటే అతన్ని ఎవరైతే హేట్ చేశారో వాళ్ళు కూడా అతన్ని రిమూవ్ చేయలేకపోయారు. అతను ఎలా బతికాడంటే అతని Dependency వల్లనే. అతను లేకుంటే ఆ కింగే లేకుంటే వెళ్ళిపోతాడు. అలానే ఇప్పుడు జరుగుతున్న వరల్డ్ లో కూడా యాపిల్ కేవలం డివైసెస్ ని మాత్రమే సేల్ చేస్తలేదు, అదొక ఎకో సిస్టమ్ ని క్రియేట్ చేస్తుంది. ఐఫోన్ నుంచి మొదలు పెడితే iCloud, AirPods, MacBook, Apple store మొత్తం కనెక్ట్ అయి ఉంటుంది. నువ్వు ఒక్కసారి అందులోకి ఎంటర్ అయినావంటే అందులో నుంచి బయటికి రావడం చాలా కష్టం అవుతుంది. అక్కడ ఉన్న Dependency అక్కడ కస్టమర్స్ ని చాలా డిపెండ్ చేపిస్తుంది ఆ ప్రోడక్ట్స్ మీద. నువ్వు ఒక్కటి కొన్నా గానీ ఇంకొకటి నీకు యూస్ఫుల్ అవుతూనే ఉంటుంది. ఇంకొక ఎగ్జాంపుల్లో గూగుల్ గురించి ఆలోచించండి. కొన్ని కోట్ల మంది దాని మీదనే డిపెండ్ అయి ఉంటారు. ఎవ్రీ డే సెర్చ్ చేసుకుంటూ ఉంటారు, జీమెయిల్ ని చెక్ చేస్తూ ఉంటారు, బయటికి వెళ్ళాలంటే మ్యాప్స్ ని చూస్తారు, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే యూట్యూబ్ లోకి వస్తారు. ఇంకా చెప్పాలంటే క్లౌడ్ స్టోరేజ్, ప్రతి ఒక్క బిజినెస్ స్ట్రాటజీ అయినా ఎవ్రీ పిక్చర్ అయినా అందులోనే సేవ్ చేసుకుని ఉంటాం. దాని అర్థం దాని మీద చాలా డిపెండ్ అయి ఉన్నాం అన్నట్టే. ఈ ప్రపంచం ఏ కంపెనీ లేకుండానైనా బ్రతికేస్తుంది, కానీ గూగుల్ లేకుండా దాని గురించి ఆలోచించడం చాలా ఇంపాసిబుల్. ఆ పవరే Dependency. సో ఇక్కడ లెసన్ ఏంటంటే నిన్ను నువ్వు యూనిక్ గా పెట్టు, ఒక స్కిల్ ని డెవలప్ గా చేసి పెట్టు, ఎవరికి తెలియని నాలెడ్జ్ ని నువ్వు బిల్డ్ చేసుకో. ఇంకొకటి ఏంటంటే నమ్ము, వాళ్ళు నీ మీదనే డిపెండ్ అయ్యి ఉన్నట్టు. ప్రతిదీ రివీల్ చేసుకుంటూ ఉండొద్దు. ఇక ప్రజలు ఏం నమ్ముతారంటే వాళ్ళ సక్సెస్ అనేది నీ మీదనే డిపెండ్ అయ్యి ఉందన్నట్టు. పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? నిన్ను ఇష్టపడటం వల్ల కాదు, నువ్వు వాళ్ళకి అవసరం పడటం వల్ల. ఇప్పుడు ఎదుటి వాళ్ళు నీ మీద డిపెండ్ అయి ఉన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా నిన్ను మోసం చేయనీకి చూడరు.